నమస్తే, welcome to our channel. ఏపీలో నకిలీ మద్యం కేసులో రోజుకొక సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. మరి వైసీపీ హయాంలో ఈ నకిలీ మద్యం వల్ల చనిపోయిన వారిని తీసుకొచ్చి కరోనా ఖాతాలో కలిపేసినట్టుగా కూడా పలు సందేహాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉంటే మరోపక్క ఈ నకిలీ మద్యం వ్యవహారంలో కాకాని హస్తం కూడా ఉందనే పలు కథనాలు వినిపిస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది, ఈ నకిలీ మద్యం లింకులు ఇంకెంత వరకు ఉన్నాయి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
నకిలీ మద్యం వ్యవహారంలో రోజుకొక ట్విస్ట్. మరి అప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఏదైతే కరోనా మహమ్మారి వచ్చి ఎంతో మంది ప్రాణాలు బలి తీసుకుందో ఆ ఖాతాలో ఈ నకిలీ మద్యం వల్ల చనిపోయిన వారిని వేసేసినట్టుగా కూడా తెలుస్తుంది మేడం. ఏంటి అసలు దీన్ని ఏ విధంగా చూడాలి? ఇంకో పక్క చూసుకున్నట్లయితే కాకాని గోవర్ధన్ రెడ్డి హస్తం కూడా ఈ నకిలీ మద్యం కేసులో ఉంది అని చెప్పి చెప్తున్నారు. దీనికి బలం చేకూర్చే విధంగానే ఉంది. ఆయన ఎలక్షన్స్ టైంలో గోవా నుంచి మద్యం తీసుకురప్పియడం కానివ్వండి, మరి గోవాలో మనం చూసుకున్నట్లయితే జినేష్ అనే వ్యక్తిని కూడా అరెస్ట్ చేశారు. ఏంటి అసలు ఈ మద్యం లింకులు ఇంకెంత వరకు ఉండుంటాయి?
ఇక్కడ కల్తీ మద్యం నిందితుల్ని కాపాడిన కరోనా, పాపం దాని పేరు చెప్పుకొని వీళ్ళు బ్రతికిపోయారు. కానీ నిజం నిలకడ మీద తెలుస్తుంది, ఆబ అబద్ధం ఆ పూటకి వాళ్ళు గడుపుకున్న పబ్బం తర్వాత తెలుసుకోవాలి ఎప్పటికో అప్పటికి. పెద్దాళ్ళు అందుకనే చెప్తారు. మరి నిజం గడప దాటే లోపుగా అబద్ధం ఊరంతా చక్కెరలు కొట్టి వచ్చేస్తుందంట. ఇప్పుడు చాలా సందర్భాల్లో చాలా విషయాలు మనం వింటూ ఉన్నాం, జరుగుతున్నాయి. మరి ఈ రోజున ఈ కల్తీ మద్యం కుంభకోణం ఏదైతే ఉందో అసలు ఎంతమంది నిందితులు, ఎన్ని విధాలుగా వీళ్ళు దాన్ని తయారు చేశారు, ఎంతమంది ప్రాణాలు తీశారు. మొన్నటి వరకు మనం అనుకున్నాం ముప్పై వేల తాళిబొట్లు తెంచాడు, వాళ్ళ ఉసురు కొట్టుకొని పోతారు వీళ్ళంతా కూడా అని చెప్పేసి. కానీ ఈ రోజున చూస్తే ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళందరి చావులు కరోనా ఖాతాలో వేసేశారు అని. ఇంకా ఎలా చూడాలి వీళ్ళని? ఇంతకంటే కిరాతకం ఇంకోటి ఉంటుందా? మీరు చేసేదే తప్పు, ఆ తప్పుని కప్పిపుచ్చుకోవడానికి ఇంకా దానిపైన వంద తప్పులు చేయటం. మరి ఇవన్నీ చూస్తూ ఉంటే ఈ రోజున అద్దేపల్లి జనార్దన్ రావు ఏ వన్గా ఉన్నాడు, జగన్మోహన్ రావు ఏ టూగా ఉన్నాడు, మరి jogi ramesh మరి ఈయన్ని ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఏ ఎయిటీన్గా ఉన్నాడు, వాళ్ళ తమ్ముడు జోగి రాము ఏ నైన్టీన్గా ఉన్నాడు. వీళ్ళ మధ్య ఇంకొక పది పన్నెండు మందో పద్నాలుగు మందో ఉన్నారు, మొత్తం పంతొమ్మిది మంది ఉన్నారు. ఈ రోజున ఇంకా ఎగిరెగిరి పడుతూ నేను బెయిల్ మీద బయటకు వచ్చానని చెప్పేసి ప్రెస్ మీట్లు పెట్టేసి, అంతకు ముందేమో జైలుకి వెళ్ళబోయే ముందేమో పోలీసులు దొంగ పోలీసులు ఆటలాడి, మరి తర్వాత పోలీసుల్ని బట్టలోడదీసి సమాజం ముందు నిలబెడతానని చెప్పి డైలాగులు కొట్టి, మరి అదే బట్టలు లేకుండా పట్టుబడ్డాడంట మరి స్పాల్లో. ఎవరంటే కాకాణి గోవర్ధన్ రెడ్డి, క్వార్జ్ దొంగ. మరి ఈ దొంగ కూడా గతంలో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ టైంలో గోవా నుంచి మందు బాటిళ్లు బాగా భారీ స్థాయిలో తెప్పించాడు అనేది అక్కడ స్థానికులు చెప్తున్న విషయం. ఎలక్షన్ టైంలో మరి అక్కడి నుంచి ఎందుకు తెప్పించాడు?
ఈ రోజును చూస్తే ఓహో ఇదే విషయం, తీగలాగితే డొంక కదిలింది. అద్దేపల్లి జనార్దన్ రావు అనే తీగలాగితే గోవర్ధన్ రెడ్డి, కాకాణి గోవర్ధన్ రెడ్డి డొంక కదిలింది. ఏంటా డొంక అంటే ఇదిగో కల్తీ మద్యం. మరి ఆ కల్తీ మద్యం ఎక్కడి నుంచి ఎక్కడికి దారి తీస్తుంది, దాంట్లో ఎంతమంది నిందితులు అంటే ఈ రోజున అంత అప్పుడేంటి క్వార్జు లేకపోతే ఇంకోటి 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 రకరకాల ఆరోపణలు కాకాణి గోవర్ధన్ రెడ్డి. మరి నకిలీ మద్యం కేసులో కూడా ఉన్నావా గోవర్ధనం అని చెప్పి దాంట్లో మహేష్ బాబు చెప్తాడు కలేజాల దాంట్లో, అరే గోవర్ధనం నీకు బాగా ఎక్కువైందిరో తగ్గించాలనేది డైలాగు. అలాగా రేపు పోలీసులు ఎలా గుణపాఠం చెప్పాలి, ఏ విధంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి పోలీసులు నిర్ణయిస్తారు. ఇట్లాంటి అవినీతి పనులు చేస్తూ వీళ్ళు నీతులు చెప్తూ ప్రెస్ మీట్లు పెడతంటే
కాకాని గోవర్ధన్ రెడ్డి బెయిల్ రద్దయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయంట.
ఖచ్చితంగా చెయ్యాలి. వీళ్ళు ఈ రోజున ఏ విధంగా చర్యలు తీసుకుంటారు, ఏ విధంగా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న ఈ నిజాలను వింటుంటే చాలా భయంకరమైన సిచ్యువేషన్ అప్పుడు జరిగింది. మరి వాళ్ళు ఇష్టానుసారంగా రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి ఎవ్వరూ అడిగేవాడు లేడు, అడిగితే మాత్రం ఆ రోజుతో మీ పని లేదు, అయిపోయింది, కేల్ కథం దుకాణ్ బంద్ అన్నట్లుగా వాళ్ళని మనం ఎన్నో సందర్భాల్లో ఎంతోమందిని చూసాం. డాక్టర్ సుధాకర్ మరణం కానివ్వండి, లేకపోతే ఆ రోజున మద్యం బాగాలేదని చెప్పి చెప్పిన అబ్బాయి కానివ్వండి, లేకపోతే అక్కడ ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని చెప్పిన వ్యక్తిని శిరోముండనం చేసి పోలీస్ స్టేషన్లో అర్ధనగ్నంగా కూర్చోబెట్టేసి ఒక నిక్కర మీద పాపం ఫోటోలు తీస్తూ వీడియో కాల్లో అతను చాలా దుర్మార్గంగా కొట్టిన విషయం కానివ్వండి, ఒకటి కాదు అలా చెప్పుకుంటూ పోతే వీళ్ళు చేసిన దుర్మార్గాలు. రెండు వే అంటే ఒక ఇరవై పాతిక సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డే సీఎం అంటే పది తల రావణాసురుడికి పది తలలే కాదు పది నాలుకలు కూడా ఉంటాయి, ఒక్కొక్క తలకు కొన్ని వందల అబద్ధాలు చెప్పుకుంటూ పోతున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి ప్రవర్తన ఉంది. మరి ఈయనకంటే ఈయన భార్య, ఈయన సతీమణి భారతిరెడ్డి ఆరాకులు ఎక్కువే చదివింది అనుకోవాలి. ఎందుకంటే ఆవిడ కూడా ఇంకా అదొక ఆకుపత్రిక అనుకోవాలో రోతపత్రిక అనుకోవాలో తెలియని పరిస్థితి. కానీ సాక్షి ఛానల్తో సాక్షి పత్రికతో ఏ రకంగా రోత పుట్టిస్తున్నారో చూస్తున్నాం. మరి ఇట్లాంటి వ్యక్తులు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు, ఈ దుర్మార్గమైన నీచమైన ఈ పనిని ఏ విధంగా చూడాలి? ఈ రోజును చూస్తుంటే ఆఫ్టర్ ఆల్ కోర్టు ఎంత అనే పరిస్థితి. మన దొంగ ఫోన్ నెంబర్ ఇస్తే చర్యలు లేవు. మరి ఈ రోజున కోర్టుకు వెళ్లాల్సిన పరిస్థితి వస్తే వీడియో కాల్లో మాట్లాడతాడంట. ఏ నువ్వు కుంటాడివా, గుడ్డడివా, మోగాడివా, ఎందుకు వెళ్ళలేకపోతున్నావు? ఏ కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి కదా, బాగానే తిరుగుతున్నావు కదా తాడేపల్లి యలహంక. చేసే అన్ని చేసేసి ఇష్టానుసారంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అందరి జీవితాలను చిదిమేసి ఇష్టానుసారంగా వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టేసి నువ్వు యలహంక ప్యాలెస్లో అనుభవించు రాజా అన్నట్లు కాలు మీద కాలు వేసుకొని విర్రవీగుతున్నావు. చేసిన తప్పులకు శిక్ష అనుభవించవలసి వచ్చినప్పుడేమో కులాలు, మతాలు, ఇంకేముంది, ఇదిగో బీసీ, ఏదన్నా మంచి చేస్తే ఇదిగో నా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మంచి చేశాడు, నా బీసీ, నా ఎస్సీ, నా ఎస్టీ అని చెప్పుకోవచ్చు. మరి ఈ విధంగా చేసి దొంగ పనులు చేసి jogi ramesh జైలుకి వెళ్తే బీసీ అంటే ఎట్లా సరిపోతుంది? వా కులం వాళ్ళే చెప్తున్నారు.
ఏదైనా సరే ఆ కులానికి మంచి పేరు తెస్తేనా అని చెప్పుకుంటాం, కానీ ఇట్లాంటి చెడ్డ వ్యక్తులకి నా అని ఎందుకు చెప్పుకుంటాం మేమని. కేవలం అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం మాత్రమేను, మాకు అతనికి ఎటువంటి సంబంధం లేదని ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది ఆయా సామాజిక వర్గాలకు చెందిన వ్యక్తులు ఎన్నో సందర్భాల్లో చెప్పిన దాఖలాలు మనం చూసాం. మరి ఇన్ని విధాలుగా ఈ మద్యం కుంభకోణం ఏదైతే ఉందో దీంట్లో మరి అద్దేపల్లి జనార్దన్ రావు, ఈ jogi ramesh వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి స్నేహితులు, ఒకే వీధిలో ఏదో జీడీలు కూడా కొనుక్కుని తినేవాళ్ళం కొట్టులో అని చెప్పిన మాటలు, మరి అక్కడ పెళ్లిలో కూర్చొని ఇద్దరు ఐస్ క్రీమ్ తినే ఫోటోలు, ఇంకా వీళ్ళ ఇష్టం. నేను చూసాం క్రికెటర్ శ్రీచరణికి కూడా కులాన్ని ఆపాదించి ఆ అమ్మాయికి కూడా మా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన అమ్మాయి పట్టించుకోవట్లేదని. మరి ఈ రోజును చూస్తే ఆ అమ్మాయిని ఎయిర్పోర్ట్లో రిసీవ్ చేసుకుని నలుగురు మంత్రులు వెళ్ళారు. అంగరంగ వైభవంగా ఆ మేళతాళాలతోటి నారా చంద్రబాబు నాయుడు గారు నివాసానికి తీసుకొచ్చారు. మరి ఎలా ఉంది అది? అసలు ఒకటే తొందర అనమాట వీళ్ళకి, ఒకటే ఆవేశం, అంటే తట్టుకోలేకపోతున్నారు. అన్నీ సక్రమంగా జరిగిపోతున్నాయి, ముందరగానే మనం ఏదో ఒకటి ఎలిగే ఎలిగేషన్ చేయాలి, చేసేసి ఏదో ఒకటి ఆపాదించాలి. ఆ తొందరలో వీళ్ళు తప్పులు చేసేస్తున్నారు, దొరికిపోతున్నారు. అది వీళ్ళ చరిత్ర. ఖచ్చితంగా jogi ramesh, కాకాని గోవర్ధన్ రెడ్డా, లేకపోతే ఇంకొకరు ఇంకొకరు అనే దానికంటే ఈ రోజున వీళ్ళంతా మద్యం దొంగలు, ప్రజల ప్రాణాలు తీసిన కిరాతకులు. ఎన్నో సందర్భాల్లో చెప్పుకున్న మళ్ళీ చెప్పుకునేది ఏంటంటే వీళ్ళకి ఉరిశిక్ష కూడా తక్కువే అని చెప్పేసి ప్రజలు ఏ రోజు చెప్పేశారు. మళ్ళీ మళ్ళీ అదే ప్రజలు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు, వీళ్ళందరినీ శిక్షించండి, మాకు అన్యాయం జరిగింది, దాన్ని తిరిగి ఎవరూ కూడా తీసుకొచ్చేది కాదు. ఎందుకంటే ఆ ఇంటి యజమానిని కోల్పోయిన వాళ్ళు. ఇప్పుడు ఏదైతే జంగారెడ్డిగూడెంలో మహిళలు ఆ రోజు నా కథనం చూస్తుంటే పేపర్లో మొత్తం ఆ ఫ్యామిలీలు వేసి ఒక్క ఒక్కొక్కరింట్లో ఇద్దరిద్దరు పిల్లలు, ఆ భర్త లేకుండా ఆ భార్య ఎంత ఘోరంగా ఉంది. ఆ స్టోరీ చదివితే ఎంత దారుణంగా ఉంది. మరి అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి తీసి ఇవ్వగలడా? కాదు. ఇప్పుడు ఆ తప్పు ఇంకొకరు చేయకుండా ఉండాలంటే చే తప్పు చేసిన వాడికి ఎలాంటి శిక్ష వెయ్యాలి అనేది ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి, ప్రజలకు న్యాయం చేయాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.